ఎస్,
దెబ్బతిన్నాక మాకు ఎందుకు ఈ బిల్లులు, ఎందుకు మాకు ఈ టైంలో బిల్లులు చెల్లించినాకనే ప్రభుత్వం ఎన్నికలు పోవాలి. లేకపోతే ఇప్పటికీ బీసీ సంఘాలు ఉన్నాయి. వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇప్పటికి కోర్టులు. ఎస్
అది కూడా అమలు పరచాలనే దాని మీద బీసీ సంఘాలను కూడా మమేకం చేస్తాం. మా బిల్లులు రాలేదు, అటు బీసీలకు రిజర్వేషన్ కేటాయించలేదు అనే దాని మీద మేము పెద్ద ఉద్యమం తీసుకొచ్చి అవసరమైతే ప్రభుత్వాన్ని మీద తిరుగుబాటు చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మా బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు పెడితేనైతే మేము ఆ పరిస్థితి. మా బిల్లులు ఇచ్చిన తర్వాత ఎన్నికలు పెట్టుకున్నాం
సతీష్ గారు, నేను యాదయ్య గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. యాదయ్య గారు, దయచేసి మీరు సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, I think మీరు అధ్యక్షులు కదా, దయచేసి మీరు రాజకీయాలు, ఎందుకంటే సమస్య డైల్యూట్ కావడం కాకుండా ఉండడం కోసం మీరు
ఎస్
అన్న.
జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది.
వాస్తవం మాకు మాకు బిల్లులు చెల్లించాలంటే మా ప్రభుత్వం పైన ఏం చేయాలో చెప్పన్నా.
మేము ఒక విషయం ఒక విషయం సూచన మాత్రమే, ఇది సూచన మాత్రమే.
ఇప్పుడు ప్రభుత్వం పైన మేము అన్న ప్రగతి భవన్ కాడ పోయి బట్టలు ఇప్పి నిరసన తెలిపినాం.
యాదయ్య గారు, యాదయ్య గారు వినండి, వినండి, వినండి యాదయ్య గారు, వినయ వినండి యాదయ్య గారు, సతీష్ గారు,
అదేవిధంగా మేము అన్న గన్ పార్క్ కాడ పోయి అమరవీరుల కాడ నిరసన తెలిపినాం. సెక్రటరేట్ కాడ ధర్నా చేసినాం.
ఎస్ ఎస్
అన్న
సతీష్ గారు, నేను ఏమంటున్నానంటే
వస్తాను వస్తాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మేము ఇంకా ఇంకా ఏం చేయాలో చెప్పు,
అంటే ఇది
నేనేమంటున్నానంటే యాదయ్య గారికి
ఇంకా ఏం చేయాలో.
ఒక్క నిమిషం
సూచన,
కింద అర్ధనగ్నంగా బట్టలు ఇప్పి ప్రగతి భవన్ కాడ వండుకున్నాం.
దిలీపాచారి గారు. ఎస్,
ఇంకేం చేస్తాం?
నేను నేను అదే చెప్తా ఉన్నా, నేను అదే
అంతకంటే మా ప్రాణాలు పోతున్నాయి, మా
రైట్
చెప్తా ఉన్నా
ఆత్మగౌరవం దెబ్బతింటుంది.
రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆయన ఏం చెప్తారు విందాం.
యాదయ్య గారు, మీ విషయంలో
కాబట్టి మేము
యాదయ్య గౌడ్ గారు,
మీ విషయంలో
మేము
యాదయ్య గౌడ్ గారు ఒక్క నిమిషం, ఆయన ఏం చెప్తారు?
రెండో ఆలోచన లేదు, రెండో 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 ఆర్గ్యుమెంట్ లేదండి యాదయ్య గారు. దయచేసి నేనేమంటున్నా అంటే మీరు బాధ్యతాయుతమైన సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి మీరు దీన్ని మింగిల్ చేసిండ్రు అనుకోండి, ఒక పాయింట్, మీరు బిల్లుల కోసం గలమెత్తిర్రు, దానికి పూర్తి సంఘ సహకారం అందిస్తాం మేము. ఒకటి, బీసీల బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే అంశాన్ని అది మా మీదకి రాజకీయ పార్టీల మీదకి వదిలేయండి, మేము చూసుకుంటాము.
అంతే అంతే
ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు రిజర్వేషన్ లేకుండా ఎన్నికలకు పోతే ఎన్నికలే జరగనీయము, ఆ ప్రక్రియనే కొనసాగనీయము, అది అది మన రాజకీయ పార్టీగా మాట్లాడదాం.
అంతే మరి అదే
కానీ నేనేమంటున్నానంటే యాజ్ ఏ సర్పంచ్ల సంఘం అధ్యక్షునిగా మీరు ఉండి ఒకవైపు బిల్లులు, ఒకవైపు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనుకోండి, డైల్యూట్ అవుతుంది, మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్తా ఉన్నా. దయచేసి నా సూచనను పరిగణలోకి తీసుకోండి. మీరు ఇంకొక వేదిక మీద మాట్లాడండి,
అంటే మాకు ఇవ్వని ఈ ప్రభుత్వం ఒప్పుకోని
ఒకటే అంటే దిలీపాచారి గారు
మీరు ఇంకొక వేదిక మీద మాట్లాడండి, మాకు అభ్యంతరం లేదు.
ఎడల, ఈ ఈ ప్రభుత్వం ఇవ్వని ఎడల మేము ఏమంటారు చూడు, మాకు అన్యాయం జరిగిన వాళ్ళు అంతా తీసుకుపోయి మేము మమేకమయ్యే ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాలి.
కానీ ఈ వేదిక మీద బిల్లులు కావాలని చెప్పి డిమాండ్ చేసే సందర్భం లోపల మీ వాయిస్ మీ వాయిస్
సర్ప
కానీ మరి ఆ
బలహీనమైపోతుంది అని చెప్పి
సర్పంచుల
పరిస్థితి
తెలియజేస్తున్నాను.
సంఘం అధ్యక్షులు యాదయ్య గౌడ్ అన్న, సర్పంచులు BRS ప్రభుత్వంలో ఎంతమంది చనిపోయారు లేవు చెప్పే ఒక లెక్క.
అంతే.
అన్న BRS కాదన్నా, ప్రభుత్వంలో అభివృద్ధి పనులు చేస్తూ కంటిన్యూగా
అలా నేనేమంటున్నా, నేను Congress కాదు, నువ్వు BRS కాదు, అన్న బీజేపీ కాదు, కామన్ పీపుల్ గా అడుగుతున్నా, ఎంతమంది చనిపోయారు చెప్పు.
అంటే చనిపోతున్నానే కన్నా చనిపోయిరనే కన్నా
ఎంతమంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేస్తారు?
నేను చెప్పనా నేను చెప్పనా నువ్వు సరైన ఉద్యమం చేస్తలేనట్టున్నావు, నీకు లెక్క అవగాహన లేదు.
ఇవాళ ప్రభుత్వం అన్న ఆ ప్రభుత్వం రాలేదు. ఇప్పుడు ఆ ప్రభుత్వంలో మీరు చెప్తున్నారు, ఆ ప్రభుత్వంలో
విద్యార్థి నాయకుల నుంచి నేను సీనియర్ Congress వరకు
అంటే
చనిపోయారంటేనే ఈ ప్రభుత్వాన్ని
వచ్చిన,
అంటే సీనాన్న
ఎంచుకోరు అన్న ప్రజలు.
నేను చెప్తున్న అరవై మంది అక్షరాల
ఏమంటున్నాడు ఇప్పుడు ఇప్పుడు కూడా అంతమంది
ఎంచుకో అన్న ప్రజలు
అరవై మంది
చనిపోవాలంటుర్రా బిల్లులు రావాలంటే?
ఎంచుకున్నారు కదా, మేము అందరం ఈ
అక్షరాల అరవై మంది
Congress
ప్రభుత్వాన్ని పనిచేసిన వాళ్ళం
చనిపోయినారు.
పార్టీ నాయకుడు ఏమంటున్నాడు
కదా
నాలుగు వందల మంది మీద సర్పంచులు దాడి చేసి కేసీఆర్
అంటే ఇప్పుడు అంతమంది చనిపోవాలంటున్నారా? మరి బిల్లులు
అన్న.
మీద ధర్నా
గత
రావాలంటే అంతమంది
చేస్తే
ప్రభుత్వంలో
చనిపోవాలా?
టిఆర్ఎస్ సర్పంచులు కేవలం కేసీఆర్ వాళ్ళ పార్టీలు వాళ్ళ మీద ధర్నా చేస్తే తీసుకుపోయి లోపలేసి నాలుగు వందల ఎనభై నాలుగు మంది మీద సర్పంచుల మీద రాష్ట్రంలో కేసు పెట్టినటువంటి కేసీఆర్ ప్రభుత్వం.
జరిగిపోయిందనే కదా ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజాపాలన అన్నారు. ప్రజల ప్రథమ పౌరులను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడుతుంది. అందుకే అన్న ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇవాళ తీసుకుపోయి అన్న ఏరి కోరిన ప్రభుత్వం తీసుకుపోయి అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో ప్రజాప్రతినిధులను గుసబెడుతుందన్నా ఇంకేం చేస్తాం?
ఇంకా మిగిలింది ఏం మాట్లాడుతావు అన్న? సర్పంచుల సంఘం అంటున్నావు, పెద్దలు చూడనీకి ఏజ్ పెద్దది ఉంది, మీకు అరవై మంది చనిపోయినారు అనేది నీకే అవగాహన లేదు.
గతంలో జరిగిపోయిందనే ఈ ప్రభుత్వాన్ని ఎంచుకున్నాం, ఇంక అంతే కదా సార్.
ఇంకా సర్పంచ్ ఎలక్షన్ వల్ల నువ్వు అడ్డుకుంటే జనాలేమో వినే పరిస్థితుల్లో లేరు. మీ పార్టీకి పుట్టగతులు లేకుండా ఎంపీలలో ఏ స్థానం
అన్న రాజకీయంగా కాదు, ఒక
కాదు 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 ఇప్పుడు అలా కాదు శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు ఇది రాజకీయ రాజకీయంగా కాదు.
ఏముంటది? ఏ యాదయ్య గౌడ్ అంటే ఎంతమంది చనిపోయారో నీకు లెక్కనే తెలియదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సారీ ఫర్ ఇంటర్ ఒక్క
ఇంకా నువ్వు
అన్నా
నిమిషం
పెద్ద మనిషి లెక్క
మేము ఆగు
ఒక్క నిమిషం
మాట్లాడుతున్నావు, టీవీ ఛానళ్ళకు
పంచాయతీ భవనం కట్టాం, మా
ఒక్క నిమిషం యాదయ్య గౌడ్ గారు ఒక్క
డిబేట్లకు
భవనం
నిమిషం ఒక్క నిమిషం
వస్తున్నావు. నువ్వు నిజాయితీ పరులు అంటే మంచి
బిల్లు రావాలి, మేము భవనానికి తాళం ఇస్తాం.
అలా కాదు
ఉద్యమకారులు ఉన్నారు, బీసీ నాయకులు ఓడా మంచి లోటపీస్ గాడు, ఓడు Congress వంతోను, ఓడు
అన్నా నువ్వు
శ్రీనివాస్
బీజేపీ వంతో,
నువ్వు
యాదవ్ గారు
ఓడు బీజేపీ BRS వంతో ఉన్నాడు.
వ్యక్తిగతంగా ఓకు బీసీ నాయకుడు లొటపీసుగాడు అని ఎట్లా అంటున్నావు చెప్పు.
బీసీ నాయకుల గురించి నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావు.
నువ్వు
బీసీ
శ్రీనివాస్ యాదవ్ గారు శ్రీనివాస్
బీసీలల్లా
జనాలు మొత్తం వాడుకొని
యాదవ్ గారు వ్యక్తిగతంగా
ఇంత ఇంత
తింటున్నావు నువ్వేమో
కాదు కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ యాదవ్ గారు
ఇర్రెగ్యులారిటీగా, ఇంత బాధ్యతారహితంగా
కొత్తగా మాట్లాడుతున్నావు
శ్రీనివాస్ యాదవ్ గారు
మాట్లాడే
నువ్వు
యాదయ్య గౌడ్,
వ్యక్తులు,
ఎస్
మాట్లాడేది అన్నా,
అదేంది
ఇంత
నువ్వు సరిగ్గా
శ్రీనివాస్ యాదవ్ గారు మీరు
నీదేమంటున్నావు?
బాధ్యతారహితంగా మాట్లాడే Congress నాయకులు ఒక
మాట్లాడితే వెళ్ళిపోతే ఏం అర్థం కాదు ఇక్కడ. ఎస్ శ్రీనివాస్ యాదవ్ గారు
లొటపీస్ గాళ్ళు బిటపీస్ గాళ్ళు అంటే
గుండా భాష, రౌడీ భాష ఉపయోగించి ఈ ప్రభుత్వంలో వీరు భాగస్వాములు అని చెప్పుకోవడం కోసం సిగ్గుచేటైన విషయము.
శ్రీనివాస్ యాదవ్ గారు ఇక్కడ వ్యక్తిగతంగా మాట్లాడటం కాదు, సర్పంచ్ అన్నాక అన్ని అన్ని గ్రామాలకు సంబంధించి అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు.
అన్నా నువ్వు లొట
ప్రభుత్వంలో
సతీష్ గారు
ఇప్పుడు అందరూ కూడా నష్టపోయామని చెప్తారు, అందరూ అప్పులు
ఎంతమంది చెప్పుకుంటారు?
సతీష్ గారు
నువ్వు లొటపీస్ కానీ
చేస్తామంటారు, వడ్డీలు ఒక్క నిమిషం
శ్రీనివాస్ గారు
చెప్పన్నా, ఏం
వడ్డీలు వడ్డీలు
మాట్లాడిన భాష
చెప్తావో
కడతామని చెప్తున్నారు.
యాదయ్య గౌడ్ అన్నా, నువ్వు సర్పంచ్ రాష్ట్ర
చాలా జుగుప్సాకరంగా ఉంది,
కాదు
అధ్యక్షుడు అంటున్నావు, ఏమన్నా రాష్ట్ర అధ్యక్షుడు అయితే ఎంతమంది చనిపోయారో లెక్కనే చెప్పలేకపోయినావు.
మానవీయంగా లేదు. వారు మాట్లాడిన భాషను తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.
నువ్వేమో రాష్ట్ర
ఇంత
లొటపీస్ అనేది
అధ్యక్షుడు సర్పంచ్
రైట్ శ్రీనివాస్ యాదవ్ గారు మీరు అలాంటివి అలాంటి వ్యాఖ్యలు చేయొద్దు.
అహంకారపూరితమైన భాష మాట్లాడి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
శ్రీనివాస్ యాదవ్ గారు శ్రీనివాస్ యాదవ్ గారు మీరు వ్యక్తిగతంగా ఎవరిని కూడా కించపరిచేలా మాట్లాడొద్దు.
బీసీ నాయకులు లొట్టపీస్ నాయకులా? మీకు అందరికీ బీసీ నాయకులు లొట్టపీస్ నాయకులు లాగా కనబడుతున్నారా శ్రీనివాస్ గారు?
శ్రీనివాస్ యాదవ్ గారు
ఎందుకు ఈ అహంకారపూరితమైన మాటలు మాట్లాడతారు?
ఇప్పుడు మీ ప్రభుత్వంలో ఉన్న పొన్నం ప్రభాకర్ బీసీ మంత్రి వచ్చిండు, ఆయన ఆయనను కూడా అన్నట్టే లెక్క.
మీరు ప్రభుత్వంలో ఉండి బాధ్యతాయుతంగా మాట్లాడాల్సింది పోయి మీరు ఇంత అహంకారపూరితమైన భాష ఉపయోగించి అందరినీ హేళన చేసే విధంగా మాట్లాడితే దీనివల్ల ఏ ఉపయోగం ఉందండి సతీష్ గారు?
మహేష్ గౌడ్ ఉన్నాడు, మీ మీ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ బీసీ అని ఇచ్చారు, ఆయనను లొటపీస్ అన్నట్టే. ఏంది మీరు భాష మాట్లాడేది?
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఈ ఈ రకమైన భాష ఎక్కడికి దారితీస్తుంది?
శ్రీనివాస్ యాదవ్ గారు ఎస్ వ్యక్తిగతంగా వద్దు, వ్యక్తిగతంగా వద్దు.
ఏం మాట్లాడాలనుకుంటున్నారు? ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు Congress నాయకులు?
గిట్లాంటి వాళ్ళని లైవ్లో
ఈ అహంకారపూరితమైన భాషతోటి బీసీ నాయకులందరూ లుటపీస్ నాయకులు అయిపోయారు. వీరికి ఇంత అహంకారపూరితమైన ధోరణిలో Congress నాయకులు ఉన్నప్పుడు ఈ ఈ డిబేట్ అర్థవంతంగా నడుస్తారని నేనైతే భావిస్తలేను.
మరి.
కనుక నేనేమంటున్నా, చివరాఖరికి ఈ ప్రభుత్వం అహంకారపూరిత ధోరణితో ఉన్నది. సామాన్యులు సర్పంచులు చేసిన నిజాయితీతో కూడిన పనులకు బిల్లులు ఇవ్వండి అంటే వీరు ఇంత అహంకారపూరితంగా ఈ ధర ఈ ధోరణి ప్రదర్శించిన సందర్భాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా as a Bharatiya Janata Party రాష్ట్ర అధికార ప్రతినిధిగా.
Right
ఇంకొక విషయం చెప్తా ఉన్నా, మిమ్మల్ని ఈ సర్పంచులు ఈ సర్పంచులే కాదు సతీష్ గారు, ఒక్క విషయం, ఒకటే చిన్న విషయం చెప్పి ముగిస్తా, ఒకటే చిన్న విషయం.
yes yes Dilip గారు ఎస్ ఎస్ ఫైనల్గా ఎస్ సమయం అవుతుంది. ఎస్ ఎస్ లేదు లేదు వ్యక్తిగత వ్యక్తిగతంగా దూషిస్తే ఎవరు ఒప్పుకోరు. ఎస్ వ్యక్తిగత దోషాలు ఎవరు కూడా అంగీకరించరు.
ఈ సర్పంచులే కాదు, ఈ ఈ సర్పంచులే ఒక్కటే సెకండ్ ఒక్కటే second one second one second one second ఈ సర్పంచులు కాదండి, Congress పార్టీకి ఓట్లేసిన ఏ ఒక్క ప్రజలు కూడా, ఏ ఒక్క నా మనిషి కూడా, వ్యక్తి కూడా ఈరోజు తెలంగాణ తెలంగాణ లోపల గ్రామాల లోపల సంతోషంగా లేరు.
అలాంటివి అలాంటివి చేయడానికి కూడా yes
వారెవ్వరు కూడా ఈ Congress నాయకులను తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు సర్పంచ్లది ఒక ఒక రకమైన డిమాండ్, Congress పార్టీకి ఓట్లేసిన పని చేసిన Congress కార్యకర్తలు నాయకులే గ్రామాల్లో తిరగనీయలేని పరిస్థితిలో ఉంది. ఇవాళ Congress నాయకులు ఏ ముఖం పెట్టుకొని ఏం చేసినామని వస్తారు గ్రామాల లోపలికి, ఏం పొడిచినామని వస్తారు?
రైట్ ఫైనల్గా ఏం చెప్తారు చెప్పండి దిలీప్ చారి గారు, ఫైనల్గా ఏం చెప్తారు?
మీరు ఇంత అహంకారపూరితమైన భాష మాట్లాడుతూ ఉంటే వీళ్ళు పోయి ఓట్లు అడుగుతారా?
ఒకవైపు కిషన్ రెడ్డి గారు ఒకవైపు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ యువతకి అవకాశం ఇస్తాం, ఒంటరిగా పోటీ చేస్తామని ఎన్నికలకి వెళ్ళే విధంగానే మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు సర్పంచులకి మద్దతుగా మీరు మీరు సర్పంచులకు మద్దతుగా మీరు ఏం చేస్తారు పెండింగ్ బకాయిలు వచ్చి రావడానికి?
వంద శాతం మేమేమంటున్నాం సతీష్ గారు, మేము మేము మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాం, యాదయ్య గారు డిమాండ్ చేసినా చేయకున్నా లేదనుకుంటే వారికి ఏదైనా రాజకీయ నేపథ్యం ఉంటే మేము పట్టించుకోము. యాజ్ ఏ సర్పంచ్ల సంఘం అధ్యక్షునిగా యాదయ్య గారు అంటే మాకు గౌరవం ఉన్నది.
Yes
మేము వారు చేసిన డిమాండ్ల లోపల నిజాయితీ ఉంది. ఆ డిమాండ్లకు పూర్తి సంఘీభావం భారతీయ జనతా పార్టీ తెలుపుతుంది.
right right yes ఫైనల్గా ఏం చెప్తారు?
ఆ డిమాండ్లు నెరవేరేదాకా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ని ప్రశ్నిస్తూనే ఉంటాము, వెంటాడతాం, వేటాడతాం. ఆ బిల్లులు మాత్రం ఇవ్వాల్సిందే అని చెప్పి చెప్తా ఉన్నాం.
అన్న, మేము ఏ రాజకీయ దురుద్దేశంతోనే మేము సంఘం పెట్టుకోలేదు, మేము సమస్య మీద కొట్లాడతలేము.
రైట్ అండి, ఎస్ ఫైనల్ కంక్లూడ్ చేయండి యాదయ్య గారు, టైం అవుతుంది.
కేవలం మా సర్పంచులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకొని సూసైడ్ చేసుకొని చనిపోతుర్రు. వారి అప్పుల బాధతోని వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి. అన్ని పార్టీల సర్పంచులు ఉన్నారు. మేము గ్రామాల్లో పనిచేసినప్పుడు సీసీ రోడ్ వేస్తే ఆ దారి పొంట కూడా అన్ని పార్టీలకు సంబంధించిన వారి ఇళ్ళు ఉంటాయి. Congress వాళ్ళు ఉంటాయి, బీజేపీ వాళ్ళు ఉంటాయి, ఎంఆర్ ఇక అందరివి ఉంటాయి. కానీ మేము ఆ రకంగా మేము అభివృద్ధి పనులు చేసిన వాళ్ళం.
రైట్.
మేము మానవత దృక్పథంతో ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికీ వేడుకుంటున్నాం. మాకు ఎలాంటి రాజకీయ దురుద్దేశం లేదు. మీరు ఇస్తామ మీరు ఇప్పి మా బిల్లులు ఇస్తామని మీరు చెప్పిన మాటలు, మీరు సీతక్క గారు కనీసము మా పంచాయతీరాజ్ వ్యవస్థ మీద